హాయ్ అండి, ఈరోజు వీడియోలో నేను గోధుమ రవ్వ ఉప్మా ఎలా చేయాలో చెప్తాను, చూద్దాం రండి. దానికోసం మనం ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా వేడయ్యాక వేరుశనగ పప్పుని మూడు నాలుగు జీడిపప్పును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ జీడిపప్పు వేరుశనగ పప్పు బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అలాగే ఇందులోకి రెండు పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఒక హాఫ్ టమాటో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. అలాగే ఇందులో కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను ఒక కప్పు వరకు గోధుమ రవ్వ తీసుకున్నానండి. ఈ గోధుమ రవ్వని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు గోధుమ రవ్వకి రెండు కప్పుల వరకు నీళ్లు పోసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. తర్వాత మూత పెట్టేసేసుకొని ఒక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. తర్వాత కొత్తిమీర చల్లేసేసుకొని సర్వ్ చేసుకుంటే గోధుమ రవ్వ ఉప్మా రెడీ అండి. చాలా సింపుల్గా చాలా త్వరగా అయిపోయే గోధుమ రవ్వ ఉప్మాని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో చేసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. రెసిపీ.